అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమంటే, నా గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అదేమంటే, నాకు తెలిసిన ఒక అతను నాకు ఫోన్ చేసి, ఏమండి మీరు 101 కొండలపై విశ్వదాతనే ఆరాధించారట, అది ఎంత త్యాగం చేస్తేనో కదా సాధ్యమైంది. అయితే ప్రస్తుతం మీరు ఒక చిన్న ఛానల్ పెట్టి దానిలో ఏవేవో పల్లెటూరు వేషాలు ధరిస్తూ ఏవేవో చెప్తూ కనిపిస్తుంటారు కదా, మీరు చేస్తున్న అంతటి త్యాగానికి, ఫోనులలో మీరు ధరించి కనిపించిన వేషాలకు అది చూసిన ప్రజలు మిమ్మలను చులకనగా అనుకుంటాడేమో అన్నట్లు, కనుక గౌరవంగా ఏదో రకమైన పెద్ద ఇరకాలు వేషాలు ధరించి ఆ విధంగా ప్రోగ్రాములు చేరాదండి అన్నాడు. నిజమే, తాను చెప్పింది బాగానే ఉంది. నిజానికి వేషాలతో మోసాలు చేసిన వాడినే ఈ లోకము గౌరవించే అమాయకులు ఉన్నారు. నిజానికి జ్ఞానానికి వేషధారణకి ముడిపెట్టుకోవడమే మన యొక్క అమాయకత్వం. అది అలా ఉండగా చిత్రసీమలో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కాంతారావు, గుమ్మడి ఇంకా వారందరూ కూడాను ఎన్నెన్నో వేషాలు ధరించారు కదా. నిజానికి వారు కూడాను ఎన్నెన్నో వేషాలు ధరించారు కదా, అయినా లోకం వారిని విలువించలేదా? అంతేకాదు, నిజానికి వారు ఎవరో చెబుతుంటేనే ఆయా పాత్రలు ధరించారు కదా. కానీ నేను అంతేకాదు, నేను ఏ పాత్ర ధరించినా ఏ వేషం వేసినా నేను బోధించే విషయంలో హాస్యాలు వినోదాలు కావు కదా. నాకు అందినంత వరకు ఈ విచిత్ర విశ్వ సృష్టి యొక్క రహస్యాలనే జాగ్రత్తగా వ్రాసుకొని ఒకటి రెండు సార్లు పరిశీలించి తప్పులు ఒప్పులు సవరించి 10 నిమిషాల లోపే దానిని కూర్చుకోగలిగి ఆ విధంగా వినిపిస్తున్నాను. నాకు తెలిసి గంభీర వేషం ఏదో వేస్తే సామాన్యులందరూ చూడలేరు కదా. దానిని వివరించక ముందే ఇది మనకు సంబంధించిన విభాగమే కాకపోవచ్చు అని అలా ఊహించుకొని ఆ విధంగా చాలామంది పట్టించుకోకపోవచ్చు. కనుకనే ముఖ్యంగా పల్లెటూరి ప్రజల వేషధారణగా, నిజానికి నాది కూడాను పల్లెటూరే కనుక నా బోధనలో కొద్దో గొప్ప విశ్వరహస్యాలతో కూడిన లోక కళ్యాణానికి సంబంధించిన మార్గాలే వినిపిస్తున్నానని నేను నమ్ముకుంటున్నాను. నిజానికి కొంతమంది మోసగాళ్ళు గంభీర వేషాలు దాల్చి మోసపూరిత మార్గాలలో వారు బోధించే దానిలో రవ్వంత పసలేకపోయినా ప్రజలను పిండుకునే లౌకికం కొందరిలో ఉంటుంది. నిజానికి నా శరీరము బక్కపలసగానే ఉంటుంది. అలాగే ఏదో గంభీరత్వ వేషం కూడాను నా మనసు అంగీకరించదు. అంతేకాక ప్రజలు అంత తొందరగా నా ఛానల్ని గ్రహించలేకపోయినా నిజానికి ప్రజలు రేపే చూడాలని నాలో ఆత్రమేమీ లేదు. నేను లోక కళ్యాణం కోసం ఇంకా కొన్ని కార్యాలు సాధించాను. అందులోని భాగమే ఇది. ఈ 101 కొండల ఆరాధన ఆంతర్యం ఏమంటే సర్వమత మానవాళి సమస్త జీవకోటి క్షేమంగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూను జన్మదాతలైన తల్లిదండ్రులను కడదాకా సేవించి కడు జాగ్రత్తగా తిరిగి ఆ సృష్టికి అప్పగించాలని ఇట్టి ప్రయత్నమే నా మానవాళి కొరకై సాగించాను. అంతే తప్ప నేను ఏ మతానికి కానీ, ఏ మతంలో గల పాత్రలకు కానీ, ఆయా విచిత్ర బోధనల భావాలకు కానీ ఏదో అమాయకంగా నాకేదో లభించును అని తతంగాలకు తల వంచలేదు. అదలా వంచగా నా వ్యక్తిత్వంలో గల ఆ శక్తిని ఒకనాటికైనా సరే నా మానవాళి అర్థం చేసుకోగలదని ఆశిస్తూ, ఏ మానవుడైనా సరే ఏ కర్మ చేసినా సరే దాని యొక్క కర్మఫలం అనేది ఆ విశ్వదాత ఎవరిది వారికి ముళ్ళగట్టి అప్పగించును కదా. నిజానికి ఉరికిరికి గొడ్లగా అత్తే పొద్దుబవునా. నిజానికి ఈ వ్యవస్థ బూటకపు సినిమాలకి అవార్డు ఇస్తుంది. కానీ నిజ జీవితంతో త్యాగాలు చేసిన వారిని ఈ వ్యవస్థే గ్రహించలేకపోతే చేసేదేముంది? మాలాంటి వాళ్ళ త్యాగాలు మానవ జాతికే, మానవాళికి మార్గదర్శకాలుగా పనికొస్తాయని తెలుసుకోలేని స్థితిలో ఈ వ్యవస్థే ఉందంటే, నిజానికి త్యాగం అనేది ఏ స్థాయి వాడు చేసినా సరే అది ఏ మాత్రమో వాడి కోసం చేయడు. నిజానికి అది వాడి కోసమే కాదు, దానిని వినియోగించుకుంటే మానవ జాతికే మార్గాస్త్రాలై మిగులుతాయి. నా త్యాగాలు కూడాను ఎందరికో వినిపించాను. బీదవాడిని కనుక భూతద్దంలో చూపించలేకపోయాను. సరే, ఉంటాను.